హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో మీకు కంప్లీట్గా జుట్టు అనేది ఊడకుండా ఉండడానికి, అట్లాగే తెల్ల జుట్టు నల్లబడడానికి హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తున్నానండి. ఇది ఇన్స్టెంట్ హెయిర్ ప్యాక్, నానబెట్టుకోవాలి అన్న ఏమీ లేదు. ఇది అప్పటికప్పుడు కలిపేసుకుని తలకి అప్లై చేసేసుకోవచ్చు. మీకు తెల్ల జుట్టు నల్లబడుతుంది, అట్లాగే చాలామందికి హెయిర్ ఫాల్ ఉంటుంది కదా, ఆ హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుందండి. ఇది ఎట్లా తయారు చేసుకోవాలో మీకు వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక మిక్స్ జార్ తీసుకోండి. దీనిలోని కరివేపాకు ఒక గుప్పెడు వరకు యాడ్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకుని ఒక గుప్పెడు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే గోరింటాకు కూడా ఒక గుప్పెడు వరకు తీసుకోండి. ఇది కూడా శుభ్రంగా కడిగేసుకుని ఈ కరివేపాకు వేసిన దానిలోనే ఈ గోరింటాకును కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకి కరివేపాకు వల్ల జుట్టు నల్లబడుతుంది, గోరింటాకు వల్ల జుట్టు అనేది కండిషనర్గా తయారవుతుందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనము మందార ఆకులను అయితే తీసుకున్నాము. ఇవి కూడా ఒక గుప్పెడు తీసుకోండి. శుభ్రంగా కడిగేసుకుని ఈ జార్లోనే యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయలు కూడా ఒక గుప్పెడు వరకు తీసుకోండి. చిన్న ఉల్లిపాయలు అయితే, అదే పెద్ద ఉల్లిపాయ అయితే మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వేసుకుంటే సరిపోతుందన్నమాట. కలంజి గింజలు, నెక్స్ట్ వచ్చి మెంతులు రాత్రి నానబెట్టినవండివి, చక్కగా నానినవి. ఈ వాటర్ తోటి వాటర్ పాడేయకుండా ఈ వాటర్ తోటి కంప్లీట్గా జార్లో యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఒక హాఫ్ ముక్క వచ్చేసి బీట్రూట్ వేసుకోండి. తర్వాత మీరు మెత్తగా అనేది గ్రైండ్ చేసేసుకోవాల్సి వస్తుంది. సపరేట్ వాటర్ అనేది వేయకండి. ఇంకా కలంజి గింజలు, మెంతులు వాటర్ వేసాం కాబట్టి మనకి ఆ లిక్విడ్ అనేది సరిపోతుంది. చక్కగా ఈ విధంగా పేస్ట్ అనేది తయారవుతుందండి. జుట్టు ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతుంది. హెయిర్ ఫాల్ అయిపోతుంది అన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. తర్వాత జుట్టు చిట్లు పోయి రఫ్గా ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్యాక్ ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుందండి. చాలా బాగుంటుంది, జుట్టు కూడా మెత్తగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఫాల్ అనేది ఉండదు. ఇది వారానికి రెండు సార్లు పెట్టుకుంటేనే దీని రిజల్ట్ అనేది చూస్తారు. నెక్స్ట్ వచ్చి ఈ బ్లాక్ కలర్ క్రీమ్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాల్సి వస్తుందండి. ఇది తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు మాత్రమే ఈ క్రీమ్ని యాడ్ చేసుకోండి. మీకు హెయిర్ ఫాల్ అవుతుంది, నార్మల్ హెయిర్ వాళ్ళకైతే మీకు ఇట్లా సరిపోతుంది. ముందు మనం ప్యాక్ తయారు చేసుకున్నాం కాబట్టి అట్లా సరిపోతుందండి. తెల్ల జుట్టు ఉన్నవాళ్ళు ఈ బ్లాక్ క్రీమ్ని యాడ్ చేసుకోండి. ఈ బ్లాక్ క్రీమ్ ఏంటి అంటే కలోంజీ గింజలు పౌడరు మెత్తగా పౌడర్ చేసేసిందండి. నెక్స్ట్ వచ్చేసి ఉసిరికాయ జ్యూస్లో నేను కలిపాను అనమాట. తర్వాత కొబ్బరి చిప్ప కాల్చి పొడి చేసిందనమాట. ఆ పొడి, పెద్ద ఉసిరికాయల జ్యూసు, నెక్స్ట్ వచ్చి కలోంజీ గింజల పౌడరు, మూడు అన్నమాట అండి. అవి నేను పేస్ట్ చేసుకుని స్టోర్ చేసుకున్నాను. ఆ స్టోర్ చేసుకున్నది మీకు ఇందులో యాడ్ చేసి చూపిస్తున్నానండి. ఇది కేవలం తెల్ల జుట్టు ఉన్న వాళ్ళకి ఈ ప్యాక్ అనేది. ముందు ప్రాసెస్ అయితే నార్మల్ హెయిర్ వాళ్ళైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ తెల్ల జుట్టు ఎవరికైతే ఉందో వాళ్ళు మాత్రము ఈ బ్లాక్ క్రీమ్ అనేది యాడ్ చేసుకోండి. ముందు వైట్ హెయిర్ మీకు బిఫోర్ చూపించాను కదండి, ఆ విధంగా అయితే ఉందన్నమాట.
వైట్ హెయిర్ మీకు ఏ ప్లేస్లో ఎక్కువ ఉందో ఆ ప్లేస్లో డార్క్గా అనేది అప్లై చేసుకోండి. ఈ ప్యాక్ అనేది చాలా బాగుంటుందండి. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. చక్కగా జుట్టు అనేది చాలా బాగుంటుంది. జుట్టు ఊడదు, తెల్ల జుట్టు అనేది నల్లబడుతుంది. తెల్ల జుట్టు రాకుండా కూడా లేని వాళ్ళకి ప్యాక్ వేసుకుంటే మంచిగా హెల్ప్ అవుతుందండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది ఇది. కానీ కనీసం ఇది వారానికి రెండు సార్లు తలకి అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అప్పుడే మంచి రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారండి. వారానికి రెండు సార్లు చొప్పున అలా మీరు కనీసం రెండు నెలలైనా యూజ్ చేయాలి. అప్పుడు దీని ఫలితం అనేది మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోయిన తర్వాత మీరు కంటిన్యూ చేసుకోవాలి అనుకుంటే పదిహేను రోజులకు ఒకసారి పెట్టుకుంటే సరిపోతుంది. లేదా నెలకు ఒకసారి అయినా సరే ఈ ప్యాక్ అప్లై చేసుకోవచ్చు. టైం లేకపోతే ఇది వీక్లీ వన్స్ పెట్టుకున్నా సరే ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదండి. టైం లేని వాళ్ళు ఇంకా నెలకు ఒకసారి అయినా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. చక్కగా మొత్తం అంతా ఇట్లా ప్యాక్ అనేది వేసేసుకోండి. ప్రతి వెంట్రుగా కలిసేలాగా చక్కగా ప్యాక్ని అప్లై చేసేసుకోండి. ఈ ప్యాక్ వచ్చి తెల్ల జుట్టు నల్లబడాలి అనుకుంటే కనుక రెండు గంటలు ఉంచుకోవాల్సి వస్తుంది. లేదు నార్మల్ హెయిర్ ఊడిపోతుంది, జుట్టు ఊడిపోతుంది అనుకున్న వాళ్ళు ఒక ఇరవై నిమిషాలు ఉంచుకుని చక్కగా మీరు షాంపూ అనేది చేసేసేయచ్చండి. ఇక్కడ మీకు పక్క రోజు చేయాలి అట్లా ఏమీ ఉండదన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది ఇట్లాగ చేస్తున్నట్లయితే. తర్వాత ఇక్కడ మీకు నేను ఫ్లాక్స్ సీడ్స్ అనేవి చూపిస్తున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు మీరు యాడ్ చేసుకోండి ఒక గిన్నెలోని. తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. చక్కగా వాటర్ వేసేసుకుని స్టవ్ పైన పెట్టేసి బాగా రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు ఇది బాయిల్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు తెలిసిందే, అందరికీ తెలిసిందేనండి. చక్కగా గమ్ ఫామ్ అయ్యేంత వరకు బాగా ఉడికించుకోండి. ఇట్లా మనం ఇది కూడా చేయడం వల్ల ఏమవుతుందంటే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. తర్వాత జుట్టు బాగా చిక్కులుగా ఉన్న జుట్టు, బాగా కర్లీ హెయిర్ జుట్టు కింద ఉంటే కనుక సాఫ్ట్ అవుతుందన్నమాట. దీనివల్ల చాలా బాగుంటుందండి. కంప్లీట్గా ఇది చల్లారిన తర్వాత ఇది ఫిల్టర్ అనేది చేసేసుకోవాల్సి వస్తుంది. ఫిల్టర్ చేసేసుకుని చక్కగా మీకు డైరెక్ట్గా ఈ లిక్విడ్ని తలకి కూడా అప్లై చేసుకోవచ్చండి. హెయిర్ ఫాల్ అనేది కాకుండా చాలా బాగా వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనం సపరేట్ చేసేసుకుని జెల్ అనేది ఇందులో మీరు షాంపూ వేసుకున్నా లేకపోతే షీకాకాయ జ్యూస్ అయినా సరే యాడ్ చేసుకుని తలస్నానం చేసినట్లయితే చాలా బాగుంటుందండి జుట్టు. మనం జుట్టు ఊడకుండా కంట్రోల్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే జుట్టు ఊడకుండా ఉంటుంది. అట్లాగే ఫుడ్ కూడా మంచిది తీసుకుంటూ ఉండాలి. వాటర్ కంటెంట్ ఉన్న fruits and vegetables, iron content ఉన్న ఫుడ్ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. అప్పుడే మనం జుట్టు కొరకు ఏది చేసినా రిజల్ట్ అనేది పర్ఫెక్ట్గా అనేది ఉంటుందండి. ఇక్కడ షీకాకాయ జ్యూస్ చూపిస్తున్నాను. ఆల్రెడీ ఛానల్లో అప్లోడ్ పెట్టానండి నేను. నేను ఇట్లా స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను అనమాట ఫ్రిడ్జ్లోని.
ఆ జ్యూస్ ఇందులో అనేది మిక్స్ చేసుకుని చక్కగా తలస్నానం అనేది చేసేస్తాను. మీకు ఇట్లాగా రెడీగా లేకపోతే మీకు నచ్చిన షాంపూ, మీ ఫేవరెట్ షాంపూ ఏదైనా సరే ఇందులో యాడ్ చేసేసుకుని చక్కగా తలస్నానం అనేది చేసేసేయచ్చు. జుట్టు రాలిపోతుంది అన్న వాళ్ళు అనేది చేసేసేయండి. తెల్ల జుట్టు కోసం అయితే పక్క రోజు మీరు షాంపూ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఈరోజు నార్మల్ వాటర్తో వాష్ చేసుకుని పక్క రోజు మీరు చక్కగా షాంపూ అనేది చేసుకోవాల్సి వస్తుందండి. ప్యాక్ పెట్టుకున్న తర్వాత హెయిర్ అనేది ఈ విధంగా ఉంది. లైట్గా వైట్ హెయిర్ అనేది మంచి బ్రౌన్ షేడ్ అనేది ఉందండి. నల్ల జుట్టులో చక్కగా అనేది కలిసిపోయింది అనమాట. ఓ ఓవర్ బ్లాక్ కాకుండా, అలా అని జుట్టు అంతా ఎరుపు రంగు రాకుండా చక్కగా న్యాచురల్గా అనేది ఉంది. తర్వాత జుట్టు కూడా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉందండి. నెక్స్ట్ వచ్చి మీరు హెడ్ బాత్ చేసేటప్పుడు దువ్వెన కూడా ఇట్లా కొంచెం పెద్ద అదే వెడల్పుగా ఉంటుంది కదా, ఇది యూజ్ చేయడానికి ట్రై చేయండి. చిక్కులు లేకుండా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మీకు నేను వేరొక రెమెడీని కూడా చూపిస్తున్నానండి. ఒక మిక్స్ జార్ తీసుకుని ఒక హాఫ్ బౌల్ వరకు అలోవెరాని వేసుకోండి. నెక్స్ట్ వచ్చి వేపాకు కూడా ఒక హాఫ్ కప్ వరకు ఇందులో యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇది చక్కగా మెత్తగా అనేది గ్రైండ్ చేసుకోండి. వాటర్ అనేది యాడ్ చేసుకోకుండా ఈ రెండు మాత్రం మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాల్సి వస్తుంది. ఈ రెమెడీ వచ్చేసి బాగా డాండ్రఫ్, ఎక్కువ డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఒక్కసారికే మీకు డాండ్రఫ్ అనేది పోతుందనమాట. చాలా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చి కొంచెం లెమన్ కూడా పిండుకోవాల్సి వస్తుంది. ఒక హాఫ్ అట్లా ఒక టేబుల్ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇట్లా లెమన్ జ్యూస్ వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని చక్కగా తలకు అప్లై చేసినట్లయితే ఒకే ఒక్కసారికే మీ డాండ్రఫ్ అంతా పోతుందనమాట. చాలా బాగుంటుందండి. అలాగే జుట్టులో అంటే తలలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గిపోతాయి. మీకు ఎలాంటి దురద అట్లాంటివి ఏమీ ఉండవండి. ఇక్కడ డాండ్రఫ్ ఉన్న హెయిర్, లైట్గా ఉన్న హెయిర్కే మీకు చూపిస్తున్నాను. చాలా బాగా అయితే పనిచేస్తుంది. ఇట్లా పొడి డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్యాక్ అనేది చక్కగా అప్లై చేసేసుకుని ఒక్క ఇరవై నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇరవై నిమిషాల తర్వాత మీ నచ్చిన ఫేవరెట్ షాంపూ తోటి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా ఎవరికైనా సరే ఈ ప్యాక్ అప్లై చేసి చక్కగా తలస్నానం అనేది చేసేసేయచ్చండి. డాండ్రఫ్ ఒక్క సిట్టింగ్కే పోతుందన్నమాట. ఈ విధంగా మీరు చేసినట్లయితే జుట్టు కూడా చాలా బాగుంటుంది, చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుంది. ఎందుకంటే అలోవెరాని కూడా యాడ్ చేస్తున్నాం కాబట్టి పేలు ఉన్నా సరే పేలు కూడా పోతాయండి. వేపాకు చేదు అట్లాగే అలోవెరా కూడా చేదు ఉంటుంది కాబట్టి పేలు కూడా మీకు చాలా ఫాస్ట్గా అనేది పోతాయి అన్నమాట. చక్కగా ఈ ప్యాక్ని మొత్తం తల తలంతా అప్లై చేసేసుకుని ఒక ఇరవై నిమిషాల వరకు ఉంచేసేసుకుని చక్కగా ఫేవరెట్ షాంపూ తోటి తల స్నానం అనేది చేసేసేయచ్చు. అట్లాగే మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ అయితే ఉన్నాయండి. ఇమీడియట్గా మీకు బ్లాక్ వచ్చే రెమెడీస్ ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అట్లాగే ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.